Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి శరణ్య నల్లపూసల్ని సీతమ్మకి చూపిస్తూ, ఇవి మీ మనవరాలి నల్లపూసలేనా అని అడుగుతుంది. వెంటనే శరణ్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది బామ్మగారు సీతమ్మ. బామ్మగారు, ఇవి నా నల్లపూసలనే చెప్పండి, మీరే తనకి చేయించారని చెప్పండి, ప్లీజ్ బామ్మగారు ఈ సహాయం చేయండి అనడంతో ఆ నల్లపూసలు చేతుల్లోకి తీసుకొని, అవునమ్మా ఇది నా మనవరాలి నల్లపూసలే అని అంటారు. బామ్మ, ఇది ఎవరు తనకి చేయించారు అని అడుగుతాడు దర్శన్. నేనే బాబు, నేనే చేయించాను అని పాపం అబద్ధం చెప్తుంది సీతమ్మ. అమ్మ, విన్నావు కదా ఏం జరిగిందో, విన్నావు కదా, నువ్వు ఎప్పుడు శరణ్య గురించి ఆలోచిస్తూనే ఉంటావు, తన గురించే తాపత్రయపడుతూ ఉంటావు. అందుకే నీకు ఎవరిని చూసినా ఏ వస్తువు దొరికినా అందులో శరణ్యనే కనబడుతుంది. అలాంటి డిజైనే వాళ్ళ మనవరాలకు కూడా అరుపుకొన్నారంట. ఎందుకమ్మా నువ్వు తన్నే గుర్తు చేసుకుంటావు అని అంటారు. నాన్న దర్శన్, నేను శరణ్యని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను నాన్న, అందుకే తన ఇల్లు వదిలి వెళ్ళిపోతుంటే మనసంతా భారంగా అనిపించింది. సరే, ఇది శరణ్యది కాదని తేలిపోయింది కదా, ఇంకా వెళ్ళిపోదాం. సీతమ్మ గారు, ఇదిగోండి మీ మనవరాలి నల్లపూసలని చేతికిచ్చేసి దర్శన్ ఆనంద అక్కడి నుండి వెళ్ళిపోతారు. సీతమ్మ లోపలికి వస్తారు. ఇంకా వెంటనే శరణ్య వైపు చూస్తూ ఉంటారు. నాకంతా అర్థమైందమ్మా, నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆవిడ మీ అత్తయ్య గారు, పక్కనున్న అబ్బాయి నీ భర్త, అంతే కదా అని అంటారు. అవునమ్మమ్మ గారు, మీరు చెప్పింది కరెక్టే, కానీ అని అంటుంది. వద్దమ్మా, అత్తిల్లు విడిచి నువ్వింత దూరం వచ్చావు అంటుంటేనే అక్కడ ఏదో చెప్పుకోలేని సమస్య ఉందని నాకు అర్థమైంది. ఆ అబ్బాయిని నేను భోజనం అప్పటి నుండి గమనిస్తున్నాను. నీ పేరు తీసుకొస్తుంటేనే చాలా చిరాగ్గా ఉన్నాడు. కానీ మీ అత్తయ్య మాత్రం నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటుంది. దీన్ని బట్టి నాకు అర్థమైందమ్మా, నీకు ఏదో చెప్పుకోలేని సమస్య ఉంది. ఆ సమస్య తీరాలని రేపు అమ్మవారికి మొక్కుకో, ఖచ్చితంగా ఆ సమస్యని అమ్మవారు తీరుస్తారు అని సీతమ్మ చెప్తుంది. బామ్మగారిని హక్ చేసుకుంటుంది పాపం శరణ్య. బామ్మగారు, ఇంత తక్కువ టైంలో నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నారు, నిజంగా మీరు చాలా గ్రేట్ అండి. మిమ్మల్ని చూస్తుంటే మా అత్తయ్య గారి రూపంలాగే అనిపిస్తుంది. మా అత్తయ్య గారు కూడా ఇంతే, నేనేమి చెప్పకముందే అంతా అర్థం చేసుకునేవారు. మీరు కూడా అలాగే అనిపిస్తున్నారని పాపం చెప్పడంతో సీతమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి ఫ్యామిలీ అందరూ గుడికి రీచ్ అవుతారు. గుడిలో అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా స్టార్ట్ అయిపోతాయి. శరణ్య ఎలా అయినా తనకి తిరిగి కనిపించాలని అందుకని మొక్కు చెల్లించుకోవడానికి ఆనందభైరవి పంతులు గారితో మాట్లాడుతుంది. పంతులు గారు, మనసులో ఉన్న కోరిక తీరాలి అంటే అమ్మవారికి ఏదో మొక్కు చెల్లించాలి అని అన్నారు, అది ఏ మొక్కో చెప్తారా అని అడుగుతారు. అమ్మా, ఈ గుడి అన్ని గుళ్ళలా కాదమ్మా, ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. మీరేదైనా మొక్కు చెల్లించుకోవాలంటే అది మీరు నిర్ణయించుకోకూడదు, అమ్మవారు నిర్ణయిస్తారు. ఇదిగో ఈ బుట్టలో 4 చీటీలున్నాయి, ఇందులో ఒక చీటీ తీసివ్వండి. ఇందులో ఏ కోరిక రాసుంటే అమ్మవారు అది అడిగినట్టు మీరు ఆ కోరికని తీర్చాలి. అది చాలా కష్టతరమైన కోరికమ్మా, ఎంతో భక్తి, శ్రద్ధ, ధైర్యం, మీకు ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలనే తాపత్రయం ఉంటే కానీ మీరు చేయలేరమ్మా అని అంటారు. మీరు చెప్పినవన్నీ నాకు ఉన్నాయి పూజారి గారు. నాకు నా కోడలు తిరిగి రావడం, నా కోడలు నాకు కనిపించడం కంటే ఏది ఎక్కువ కాదు అని అంటారు. వెంటనే ఇంకా అలా ఆ బుట్టని తీసుకొస్తారు పంతులు గారు. ఇంకా 4 స్లిప్స్లో ఒక స్లిప్ని బయటకు తీస్తారు. తీసేసరికి నాగమ్మ పుట్టలో ఉన్న అమ్మవారి మెట్టెలను తీసుకురావాలి అని రాసుంటుంది. ఒక్కసారిగా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ షాక్ అయిపోతారు. వెంటనే కోటేశ్వరరావు, అమ్మ ఆనంద, ఆ పుట్టలో స్నేక్ ఉంటుందని అందరూ మాట్లాడుకుంటుంటే విన్నానమ్మా అని అంటారు. పర్లేదు బావగారు, అక్కడ ఏం ఉన్నా సరే నేను నా కోడలి కోసం ఖచ్చితంగా తీసుకొస్తానని చెప్పి పాపం ఆ పుట్ట దగ్గరికి బయలుదేరుతుంది ఆనంద. ఇదంతా గమనిస్తున్న అనన్య ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఆనందభైరవిని ఎలా అయినా స్నేక్ కాటేయాలని ఒక స్నేక్స్ అతన్ని పిలిపిస్తుంది. పిలిపించి, ఇదిగో నువ్వు ఆ పుట్టలో స్నేక్ని పంపించాలి, అది కూడా చాలా విషపూరితమైన స్నేక్ని పంపించాలి అని అంటుంది. అమ్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది కాంచన. అవునమ్మా, అది కాటేస్తేనే కదా ఆనంద భైరవి పైకి పోతుంది. ఆవిడ పైకి పోతే రాజ్యం లేని రాజు ఎలా ఉంటుందో ఇల్లు అలా ఉంటుంది. అప్పుడు నేను ఇంటికి మహారాణి అవుతాను. చూడు, ఇదిగో నీకు ఈ చెవి కమ్మలిస్తున్నాను, తీసుకో, తీసుకొని పని మొదలుపెట్టు అని అంటుంది. అలాగే అమ్మా అని ఇంకా ఒక విషపూరితమైన స్నేక్ని ఆ పుట్టలోకి పంపిస్తాడు ఆ వ్యక్తి అయితే. ఇంక వెంటనే ఆ పుట్టలోకి ఆ స్నేక్ అనేది వెళ్ళి కింద కూర్చుంటుంది. ఆనందభైరవి వాళ్ళు పుట్ట దగ్గరికి వస్తారు. ఆనందభైరవి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని, అమ్మ కనకదుర్గ, నేను నీ మొక్కు చెల్లించుకోవాలని ప్రయత్నిస్తున్నాను. నా కోరిక ఒకటే, ఎక్కడున్నా నా శరణ్య నాకు కనిపించాలి. పాపం ఆ పిచ్చి పిల్ల ఏ తప్పు చేయదు, కానీ లేని నిందల్ని తన పై వేసుకొని ఇంటికి దూరమై ఇంటికి భారమై దర్శన్ మనసులో పూర్తిగా విరక్కొట్టుకుంది. దర్శన్ని తను దూరం చేసుకుంది. కాబట్టి అన్యం పుణ్యం తెలియని నా కోడల్ని నేను కాపాడుకోవాలి. సమస్య ఏంటో తెలుసుకొని తనకు అండలాగా నిలబడాలి. అదే నేను కోరుకుంటున్నానని చెప్పి పాపం అలా వెంటనే ఆనందభైరవి పుట్టలో చేయి పెడుతుంది. చెయ్యి పెట్టేసరికి ఇంకా అలా మెట్టలు కనబడతాయి, బట్ దాని పక్కనే ఒక స్నేక్ ఉంటుంది. ఇంకా వెంటనే ఆనందభైరవి అయితే అలా ఆ మెట్టల్ని పైకి తీస్తూ ఉండగానే అక్కడి నుండి స్నేక్ వస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఒక్క ఇంచు కదిలినా సరే ఆ స్నేక్ అయితే కాటేసేస్తుంది. ఇటువైపు చెయ్యి పైకి తీయలేని పరిస్థితి. ఏం చేయాలో అర్థం కాదు ఆనందభైరవికి. అప్పుడే కరెక్ట్గా శరణ్య అప్పుడే గుడికి వచ్చేదంతా చూస్తుంది. అయ్యో అత్తయ్య గారు అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఆనందభైరవి అమ్మా శరణ్య అని వెనక్కి తిరిగి చూడగానే ఆ స్నేక్ అయితే కాటేస్తుందనమాట పాపం ఆనందభైరవిని. ఒక్కసారిగా శరణ్య పరిగెత్తుకుంటూ వస్తుంది. పరిగెత్తుకుంటూ వచ్చి అత్తయ్య గారు అని చెప్పి ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. వెంటనే పడిపోతుంది ఆనందభైరవి. ఇంకా అలా తన చీరని చించి ఆనందభైరవికి కట్టు కడుతుంది పాపం శరణ్య. ఇంకా విషమంతా పైకి వెళ్లకుండా అక్కడే ఒక దగ్గర గట్టిగా స్టాప్ చేసేస్తూ గట్టిగా కట్టు కట్టి అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి ఇంకా అలా హాస్పిటల్కి బయలుదేరుతారు. పాపం శరణ్య హాస్పిటల్లో ఆనందభైరవికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంకా శరణ్య అత్తయ్య గారు నా కోసం ప్రాణాల పైకి తెచ్చుకున్నారా అని పాపం చూస్తూ ఉంటే అప్పుడే ఆనందభైరవి కళ్ళు తెరుస్తుంది. మిమ్మల్ని చాలా త్వరగా తీసుకువచ్చారు మేడం, అందుకే ఉన్న పాయిజన్ని అక్కడి వరకే మేము హోల్డ్ చేయగలిగాం. అండ్ ఆ అమ్మాయి చాలా తెలివైన పని చేసింది, అక్కడితోనే ఆపి ఆ విషయాన్ని పైకి పాకకుండా చేసింది. లేకపోతే ఈ పాటికే ఆ వేణం మొత్తం బాడీ ఎంత స్ప్రెడ్ అయిపోయి మీ ప్రాణాలు పోయే పరిస్థితి కూడా వచ్చేది. And you should thank her అని చెప్పి ఇంకా వెంటనే అలా పంపించేస్తారు డాక్టర్ మెడిసిన్స్ ఇచ్చి. ఇంకా ఆనందభైరవి శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మ శరణ్య నువ్వు నాకు కనబడ్డావు, అమ్మవారు నాపై కరుణ చూపించింది, ఇప్పుడైనా నేను ఆ మొక్కును తీర్చుకుంటాను. ఇదిగో నా చేతుల్లోనే అమ్మవారి మెట్టలున్నాయి, ఇవి నేనే సమర్పించుకుంటాను అని అంటారు. ఆనంద, ఎందుకు ఆనంద ఇదంతా, ఇప్పుడు ఇంటికి వెళ్దాం అని అంటారు. లేదక్క లేదు, నేను అనుకున్నది సాధించానక్క, కాబట్టి నేను ఖచ్చితంగా ఖచ్చితంగా వెళ్తానని చెప్పి ఆనందభైరవి పాపం అక్కడి నుండి ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని ఇంకా వెంటనే బయలుదేరుతుందనమాట గుడికి. గుడికి బయలుదేరి ఇంకా తీవ్రంగా పాపం తపస్సు చేసినట్లు అన్ని మొక్కులు చెల్లించి గుడిలో అమ్మవారి మెట్టలను సమర్పిస్తారు ఆనందభైరవి. అమ్మ, మీరు ఇంత కష్టంలో ఉండి కూడా ఇంతలా పోరాడి అమ్మవారికి మెట్టలు సమర్పించారు. మీ కోరికని ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు అని అన్నారు. తీర్చారు తీర్చారు స్వామీజీ అని పాపం అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని శరణ్య దగ్గరికి వస్తారు ఆనంద భైరవి. అనన్య ఇదంతా గమనిస్తూ చాలా జలస్గా ఫీల్ అవుతుంది. వెంటనే మనోజ్ దగ్గరికి వచ్చి, రేయ్ ఏంట్రా నువ్వు నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? నగలు తీసుకోవడం తెలిసే కానీ పనిచేయడం తెలీదా అని అంటారు. మేడం ఆవిడ ఫైర్ బ్రాండ్లో ఉందండి, ఫేస్ చూస్తే సాఫ్ట్గా ఉంది, కానీ మమ్మల్ని కత్తి పట్టుకొని రప్ప రప్ప నడిచి బెదిరించిందండి అని అంటారు. అంటే అది బెదిరిస్తే నువ్వు బెదిరిపోతావా? రేయ్ నువ్వేంట్రౌడిరా అని అంటుంది అనన్య. లేదు, ఇప్పుడు తనకి స్కెచ్ చేశా, ఖచ్చితంగా నా వల్ల పడుతుంది అని అంటాడు. ఏ ఛీ, నోరు మూసుకో, ఇప్పుడు నువ్వు స్కెచ్ కాదు ఎంత పెద్ద గోల్ వేసినా నీ పప్పులేమి ఉడకవు. ఎందుకో తెలుసా? అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు? ఆనంద భైరవి. ఒక్కసారి ఆ శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్తే పులి బోన్లో పులి పిల్ల సేఫ్గా ఉన్నట్టే. ఆవిడ వచ్చి నీపై పంజా విసిరితే నువ్వు పైకి పోతావు అని అంటుంది అనన్య. ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అంటారు. చూడు, ఇద్దరిని ఒకేసారి లేపేయడానికి ప్రయత్నించు, ఒకవేళ ఆనందభైరవి తప్పించుకుంటే నీ ప్రాణాలు పోతాయి అని అంటారు. మేడం, నేను తీసుకున్న డబ్బులకి న్యాయం చేసే టైప్, ప్రాణాలు పోయినా పర్లేదు, ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించే తీరుతానని చెప్పి ఇంకా వెంటనే బయలుదేరుతాడు. అబ్బో, వీడికి ఈ విషయంలో లాయల్టీ ఎక్కువలా ఉందే అని ఇంకా అలా చూస్తూ ఉంటుంది తనైతే, అనన్య అయితే. అప్పుడే కరెక్ట్గా ఆనందభైరవి శరణ్య ఇద్దరు ఇంటికి తిరిగి వస్తూ ఉంటే పాపం ఆనందభైరవి శరణ్య దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా, ఎందుకు నువ్వు ఇలాంటి సమస్యను తీసుకున్నావు, నిజం చెప్పు, ఏమైంది అని అడుగుతారు. అత్తయ్య గారు, నిజం చెప్పాలంటే బావగారు అని అనేసరికి రోహిత్ ప్రీతి ఇద్దరు ఆ ఊరు వస్తారు. పిన్ని పిన్ని అని వెళ్తాడనమాట హ్యాపీగా. నాన్న రోహిత్ నీ గురించే నాన్న తను మాట్లాడుతుంది, ఏమైంది నాన్న అని అడుగుతుంది. పిన్ని నీకు ఒక విషయం చెప్పాలి పిన్ని, శరణ్య ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకుందో నిజం చెప్పాలి అని జరిగిందంతా చెప్తాడు. లైక్ ఒకడికి షూరిటీ ఇవ్వడం, వాడు కావాలని మోసం చేయడం, వాడిని ఇక్కడ చూడడం అవన్నీ చెప్తారనమాట. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతారు. ఎవరు ఎవరు వాడు అని అడిగేసరికి మనోజ్ అత్తయ్య అని అంటుంది. మనోజా అని అంటారు. అవును, ఈ గెస్ట్ హౌస్ కూడా వాడిదే అంట అత్తయ్య, వాడు బావగారు అప్పు చేసి మోసం చేసిన డబ్బులతో ఈ గెస్ట్ హౌస్ కొనుక్కున్నాడు అనగానే ఆనందభైరవి ఒక్కసారిగా ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది. వాడైపోయాడు నా చేతిలో అని చెప్పి ఇంకా ఆనందభైరవి హుటాహుటిన బయలుదేరుతుంది మనోజ్ దగ్గరికి. అప్పుడే కరెక్ట్గా మనోజ్ అయితే ఇంకా మాస్క్ వేసుకొని కత్తి పట్టుకొని శరణ్య వాళ్ళని అటాక్ చేయాలనుకుంటే ఆనందభైరవి చెయ్యి ఆపి బాగా కొడుతుంది. కొట్టి కొట్టి మాస్క్ తీసి, రేయ్ నీ వల్ల నా కొడుకు రోహిత్ జీవితం, నా కోడలు శరణ్య జీవితం, ఇద్దరి జీవితం నాశనం చేయాలనుకున్నావు, నా కుటుంబానికే దూరం చేయాలనుకున్నావు, నిన్ను క్షమించేదే లేదని చెప్పి బాగా చేతులు కాళ్ళు విరిచి బాగా కొడతారు ఆనంద భైరవి. అమ్మ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని మనోజ్ బ్రతిమలాడుతుంటే, రేయ్ నీకు శిక్ష వదిలేయడం కాదురా, నిన్ను జైలుకు పంపించడమే అని చెప్పి ఇంకలా మనోజ్ని జైలుకు పంపిస్తారు ఆనంద భైరవి. ఇంకా అలా ఆనంద భైరవి ఫ్యామిలీ అందరూ చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే ఆ సింహాచలాన్ని కూడా రోహిత్ బాగా కొట్టి తీసుకొస్తాడు. తీసుకొచ్చేసరికి వాడి దగ్గర ఉన్న నగలని వాళ్ళ డబ్బుల్ని తీసుకుంటారు ఆనంద భైరవి అండ్ ఫ్యామిలీ. అప్పుడే కరెక్ట్గా ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కలిసి సీతమ్మ దగ్గరికి వెళ్తారు. అమ్మ, మీరు నా కోడల్ని సొంత మనవరాల్లా చూసుకున్నారని తెలిసింది, నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించిందమ్మా అని అంటారు. అయ్యో, ఆ అమ్మాయి మంచి అమ్మాయిలా ఉందమ్మా, మీరు ఆ అమ్మాయిని బాధ పెట్టద్దు, ఎందుకంటే ఎవరి కోసమైనా తన్ని త్యాగం చేసుకునే గొప్ప మనసున్న అమ్మాయి కాబట్టి తనకింకా ఎలాంటి కష్టాలు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని అంటారు. పెద్దవారు మమ్మల్ని ఆశీర్వదించండి అని ఆనందభైరవి అలా ఇంకా తన ఆశీర్వాదం తీసుకుంటుంటే ఒక్కసారిగా ఆనందభైరవి మెడ దగ్గర ఉన్న పుట్టుమచ్చను చూస్తారు. తనైతే సీతమ్మ అది క్లియర్గా అమ్మవారి సింబల్ త్రిశూలం సింబల్లో మెడ వెనకాల ఒక పుట్టుమచ్చ ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి అమ్మా అని పైకి లేపుతారు. లేపి హక్ చేసుకుంటారు. ఏమైంది అని అడుగుతుంది. ఈ ఫోటోలో ఉన్న నా భవానీ, నా భవానీ నువ్వే అని అంటారు. ఏంటి అని అంటారు. అవునమ్మా, నీకు 5 ఏళ్ల వయసున్నప్పుడు నువ్వు జాతరలో తప్పిపోయావు. నిన్ను వెతకని చోటంటూ లేదు, తిరగని గుడంటూ లేదు, మొక్కని దేవుడంటూ లేడు. అలాంటిది ఇప్పుడు నువ్వు నా ఎదురుగా వచ్చావు. నా కూతురికి ఎక్కడైతే మెడలో మచ్చ ఉందో అక్కడే నీకు కూడా ఉంది, కావాలంటే చూడమ్మా అని చెప్పి ఫోటో చూపిస్తే క్లియర్గా ఆ ఫోటో చిన్నప్పుడే ఆనందభైరవి ఫోటో అనమాట. ఆనంద ఒక అనాథ అనుకున్నాం, కానీ తనకు ఒక అమ్ముందా అని ఇంకా రాజేశ్వరరావు అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఆనందభైరవి నేను పుట్టుకతోనే అనాథని అని అంటుంది. లేదమ్మా, నువ్వు అనాథవి కాదు, ఎవరో నిన్ను తీసుకువెళ్ళి అనాథ శరణాలయంలో వేసి ఉంటారు, కానీ నువ్వు అనాథవి కాదమ్మా అని పాపం హ్యాపీగా హక్ చేసుకుంటారు సీతమ్మ. అలా సీతమ్మ ఆనందభైరవి సొంత తన కన్న తల్లి సీతమ్మ అని తెలుసుకున్న ఆనందభైరవి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయి ఆనందభైరవి ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.